Welcome to Little Junnu. Friends, ఇప్పుడు మా ఇంట్లో మా పెద్ద ఫిష్ చేస్తుంది. అది ఎట్లా చేస్తా? నాకు ఫిష్ అంటే చాలా ఇష్టం. మా టీచర్ చెప్పింది. ఇప్పుడు మా పెద్ద ఇంకా అందాలే అంటుంది. ఇప్పుడు చూసేద్దామా? చూసేద్దాం, చూడండి.
మా అక్క వచ్చేసి మా కోసం ఫిష్ కర్రీ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఫిష్ పులుసు అండ్ ఫిష్ ఫ్రై జున్నుగాడి కోసం. సో ఫ్రెండ్స్, జున్నుకైతే ఫిష్ ఫ్రై ఇష్టము.
ఫ్రెండ్స్, పులుసు ఏంటి ఫ్రెండ్స్? పులుసు.
పులుసు, పులుసు ఈడుంది ఫ్రెండ్స్, పులుసు.
ఏది?
ఇది.
ఇది కాదు, అది.
సో ఫ్రెండ్స్, నేనైతే నాన్ వెజ్ అయితే తినను. ఓన్లీ మా ఫాదర్ అండ్ డాటర్ కోసం మాత్రమే.
మా ఫాదర్.
నీ ఫాదరే.
మా ఫాదర్ని చూసేద్దామా? చూసేద్దాం, చూడండి. పక్కన ఒక టీవీ చూస్తున్నాడు.
పరిశాన్గా టీవీ చూస్తుండా?
చూడండి, చూడండి.
వాళ్ళ డాడీ అంటే వాళ్ళ ఫాదర్.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్.
కూర్చో చూడు. లడ్డ. లా.
అండి కీమా. ఆమెకి ఏం నచ్చితే అది తింటుంది అని ఇట్లా చేసాము. తర్వాత బగారా రైస్.
సో వేడి వేడి బగారా రైస్.
వేడి వేడి బగారా రైస్, చేపల ఫ్రై, చేపల పులుసు.
చేపల పులుసు.
చేపల ఫ్రై అండి ఇప్పుడు అవుతుంది.
చేపల ఫ్రై. సో ఫ్రెండ్స్, జున్ను అయితే మా అక్కకి ఆర్డర్ చేసింది అనమాట. ఇంటి దగ్గర ఉన్నప్పుడే, పెద్ద మమ్మీ నేను ఇంటి దగ్గరకు వస్తున్నా, నాకు ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ ఆర్డర్ చేసింది అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఫిష్ తింటున్నాను.
యాపిల్ జ్యూస్ అది.
ఎట్లుంది మమ్మీ ఫిష్?
బాగుంది. ఫ్రెండ్స్, ఫిష్ మమ్మీ చేసింది, నన్ను ఫిష్. Bye friends.
Welcome to little Junnu. Let's go. మేము సిద్దిపేట వచ్చినందుకే మా డాడీ ఎడుకో వెళ్తున్నారు. చూసేయండి మా ఆటో.
చూసేయండి మన ఆటో. చిక్కు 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 చిక్కు. అమ్మో డాడీ చూడుచున్నావా? అది వచ్చింది. మెల్లగా డాడీ.
అయ్యో డాడీ,
అమ్మో
భయమ్మ ఫ్రెండ్స్, చూడండి, నేను గట్టిగా అడుగుతున్నా, నాకెవరో భయం లేతుంది.
తిరిగేతలో పోవాలి.
నా కడుపులో భయం ఎందుకు అవుతుంది? అది
ఏం కాదు మమ్మీ, కడుపులో భయం.
చింటాను ఉన్నాడుగా.
ఏయ్ డబ్బు డబ్బు.
ఇది అంటే ఆడ బ్లాక్ చేసి కడుతుర్రు ఆడ. గ్రౌండ్ అయితే వెళ్ళిపోవచ్చు ఏంటంటేనా
ఫ్రెండ్స్ మా చింటి అయితే ఆటో నడిపిస్తున్నాడు ఫ్రెండ్స్. వీడు ఎంత పెద్దగా అయిపోయినాడు.
ఫ్రెండ్స్, అమ్మ తింటా నడుపుతుంటే నాకు హాయిగా ఉంది ఫ్రెండ్స్.
బండి అంతా ఈజీగా ఉండదు హ్యాండిల్, కొంచెం హార్డ్ ఉంటుంది కదా బండి.